ప్రతి నీతిమంతునికి ఒక పాపిష్టి గతం ఉంది. ప్రతి పాపికి క్రీస్తులో ఓ అద్భుతమైన భవిష్యత్తు ఉంది. దావీదు ఓ వ్యభిచారి, హత్యకు కారకుడు, కానీ అతడు నా హృదయానుసారుడు అనేంతగా మారాడు. మోషే ఒక హంతకుడు, కోపిష్టి, కానీ నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మరియు సాత్వికుడు అనేంతగా మారాడు. యాకోబు ఓ మోసగాడు, కానీ ఒక దేశానికి ఇజ్రాయేలు అని తన పేరు పెట్టినంతగా మారాడు. పేతురు ఓ అబద్ధికుడు, కానీ ఆత్మల సంపాదనలో చివరికి తానే క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యేంతగా మారాడు. పౌలు ఓ దూషకుడు, హింసకుడు, కానీ తాను ప్రకటించుచు సువార్తతో ఎన్నో వేల ఆత్మలను క్రీస్తు కొరకు సంపాదించేంతగా మారాడు.